ఇప్పుడు మీరు ఏదైతే మినీ పీసీని చూస్తున్నారో ఏమనిపిస్తుంది మీకు? ఏంటి నిజంగానే ఇంత చిన్న సైజులో ఉండే మానిటర్ లేదా ఇంత చిన్న పీసీ ఉంటుందా? ఖచ్చితంగా చెప్పాలి మీరు. అయితే మాట్లాడుకున్నట్టయితే ఈ మినీ డెస్క్టాప్ పీసీ గురించి, ఇక్కడ ఈ device realistic mini size desktop P C, దీంతో పాటు వైడ్ స్క్రీన్ మానిటర్, ఒక చిన్న మౌస్, కీబోర్డ్ కూడా వస్తుంది. యాక్చువల్గా ఇది కార్డ్బోర్డ్తో తయారు చేసినవి. అవునరా బాబు, ఇది కార్డ్బోర్డ్తో తయారు చేసిన ఐటెం. దీన్ని చూస్తుంటే ఏకదం రియల్గానే అనిపిస్తుంది. కాబట్టి దీనికోసమైనా ఒక లైక్ కొట్టాల్సిందే. ఒక్కసారి ఆలోచించి చూడండి, ఏమవుతుంది ఇంత పెద్ద స్క్రీన్లో ఫ్రీ ఫైర్ లేదా బీజీఎంఐ గేమ్ని ఆడుతున్నట్టయితే? అవును, ఇది పాసిబుల్. మీరు ట్యాబ్ని వాడినా సరే లేదా పెద్ద స్క్రీన్, దీనికోసం అవసరం ఉంటుంది ఒక చిన్న డివైస్. దీంతోపాటు ఒక కీబోర్డ్, మౌస్ కూడా లభిస్తాయి. కాబట్టి దీనికి కనెక్ట్ చేసి గేమ్ మొత్తాన్ని ఈజీగా ఆడేయచ్చు. ఈ అద్భుతమైన controller two thousand five hundred రూపీస్కి దొరుకుతుంది.